ఒకవేళ మీతో ఎవరైనా నేను మీకు హండ్రెడ్ క్రోర్స్ ఇస్తా, కానీ రేపు పొద్దున మీరు లేవలేరు అంటే కొంచెం ఫన్నీ క్వశ్చనే, కానీ ఆలోచించండి. హండ్రెడ్ క్రోర్స్ రూపాయలు, కానీ ఈ రోజుకి ఈ రోజే ఖర్చు చేయాలి, రేపు మీరు లేవలేరు. ఏంటి మీకేమనిపిస్తుంది? ఒక్కరైనా దీనికి హా చెప్తారా అంటే దానర్థం రేపు ఉదయం హండ్రెడ్ క్రోర్స్ కంటే ఖరీదైనది. ఈ వీడియో పేరు స్టాప్ వేస్టింగ్ your life. మీ జీవితాన్ని నాశనం చేసుకోవడం ఆపేయండి. కానీ నేను ఈ పూర్తి వీడియోలో లైఫ్ గురించి మాట్లాడను, టైం గురించి మాట్లాడదాం. మనం చావుతో పోరాడతాం, ఎందుకంటే జీవితం ఆ రోజు అంతమైపోతుంది. కానీ టైం వేస్ట్ చేయడంతో కాదు. ఎందుకు? లైఫ్ అంటే ఇంత ప్రేమ, కానీ టైంతో కాదెందుకు? ఈ లైఫ్ని టైంతోనే కదా గడపాలి. టైం ఆపండి, జీవితం ఆగిపోతుంది. టైంని ఫాస్ట్ చేయండి, ఒక్క సెకండ్లో లైఫ్ అయిపోతుంది. టైం ఉంది కాబట్టి లైఫ్ ఇలా నడుస్తుంది. లైఫ్ ఉంది కాబట్టి టైం నడవడం లేదు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఆల్రెడీ ఒక్క నెల అయిపోయింది. ఒకవేళ మీరు లేటుగా చూస్తే అది వేరు. ఇప్పుడు పదకొండు నెలలు మిగిలున్నాయి. అందరి దగ్గర లిమిటెడ్ టైం ఉన్న తర్వాత కూడా ఇయర్ ఎండ్లో అందరి దగ్గర వేరే వేరే రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఒకరు ఎలోన్ మస్క్లా వారంలో వంద రెండు వందల గంటలు పనిచేస్తూ ఉంటారు, వర్క్ లైక్ ఏ హెల్లా చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది అదృష్టం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. మీకు తెలుసా, అదృష్టం కోసం కూర్చున్న వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడాలి, రోజూ కష్టపడాలి. ఎందుకంటే రోజూ హద్దుకు మించి కష్టపడే వాళ్లకి ఏ రోజు అదృష్టం కలిసొస్తుందో వాళ్లకే తెలీదు. అనుకోండి, ఒకరోజు మీ లక్కీ డే, కానీ మీరు సెలవులో ఉన్నారు లేదా ఓటమి నొప్పుకున్నారు. అదృష్టం కలిసొచ్చే టైంలో మీరు రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఆయుర్వేదంలో కాలాన్ని, టైంని యాజ్ ఏ హార్స్ కన్సిడర్ చేశారు. ఇక్కడ సమయం గుర్రమంత వేగంగా పరిగెడుతుంది. అండ్ ఈ గుర్రం దేనికోసం ఆగదు. ప్రతిదానికి ప్రైస్ ఉంటుంది, కానీ గుర్రానికి ఎటువంటి ప్రైస్ లేదు. టైం అనే గుర్రానికి ఎంత డబ్బిచ్చినా ఒక్క సెకండు కూడా ఆపలేరు. అయితే మీరా గుర్రంపై కూర్చుని ప్రయాణికుడవ్వచ్చు లేదా వెళ్ళనివ్వచ్చు. ప్రతి ఒక్కటి వెనక్కి రాగలదు. డబ్బు, రెస్పెక్ట్, ఇది అది అన్నీ. టైం రాదు. ప్రతి లిమిటెడ్ వస్తువులకి ఒక ప్రైజ్ ఉంటుంది. అందుకే డైమండ్ అన్నిటికంటే ఖరీదైనది, కాని దాన్ని కూడా కొనొచ్చు, టైంని కొనలేం. ఒక మూవీలో టోనీ స్టార్క్ ఫాదర్ చెప్తారు, ఈ ప్రపంచంలో వెల్త్ మొత్తం ఏకం చేసినా ఒక్క సెకండ్ని కూడా కొనలేం. అండ్ ఇదే విలువని, క్షణాన్ని, ఇదే టైంని మీరు కోల్పోతున్నారు. వీడియో వాతావరణంలో మునిగిపోండి. ఎవరైతే టైం గురించి ఇలా చింతిస్తారో, ముప్పై నిమిషాలు కోల్పోతే ముప్పై వేల రూపాయల కంటే ఎక్కువ నష్టం వస్తుందని పరిగణిస్తారో, ఒకవేళ ముప్పై నిమిషాలను ముప్పై వేల కంటే ఎక్కువ అనుకుంటే త్వరలోనే వాళ్లకి టైం వస్తుంది. ముప్పై నిమిషాలకి వాళ్ల ముప్పై వేల కంటే ఎక్కువ విలువుంటుంది. డబ్బు వెనక్కి పరిగెడితే టైం మిమ్మల్ని ఎప్పటికీ ఆదుకోదు. టైం వెనక్కి పరిగెడితే డబ్బు ఎప్పటికీ మీ పక్కనే నిలబడుతుంది. మనందరికీ per day eighty six thousand four hundred seconds దొరుకుతాయి. ఆలోచించండి, రోజే ఇవి డబ్బులుగా దొరుకుతాయి, కానీ ఈ రోజే ఖర్చు చేసేయాలంటే ఎలా ఖర్చు చేస్తారు? ఒక కోటి రూపాయల లాంటి పెద్ద అమౌంట్ కూడా మీకు చిన్నగా కనపడుతుంది, ఒకవేళ అది ముప్పై సంవత్సరాల జీవితంలో సంపాదిస్తే. అదే కోటి రూపాయలు సంతోషాన్నిస్తుంది ఒక నెలలో సంపాదిస్తే.
అదే కోటి రూపాయల ముందు వన్ రూపీ లాంటి చిన్న అమౌంట్ కూడా పెద్దగా అనిపిస్తుంది, ఒకవేళ అది ప్రతి నిమిషానికి సంపాదించగలిగితే. మనం డబ్బుకు కాదు, సమయానికి విలువిస్తాం. ఒకవేళ ఇప్పటివరకు టైం వేస్ట్ చేసి కాలమనే గుర్రాన్ని వెళ్ళనిస్తే ఏం పర్వాలేదు. రండి, ఈ వీడియోలో సమయాన్ని స్వారీ చేయడం నేర్పిస్తా. ఎలా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషాన్ని పట్టుకోవాలి. రెండు అతిపెద్ద పాపాల్ని మనం తెలిసి తెలియచేసేస్తాం. మొదటి పాపం మనల్ని మనం వీక్ అనుకోవడం. రెండు, టైంని వేస్ట్ చేయడం. ఈ వీడియో సైంటిఫికల్లీ ప్రూవెన్. కేవలం జోష్ని మాత్రమే ఇవ్వను అండ్ ఎటువంటి బోరింగ్ రీసెర్చ్ని ఇవ్వను. నేను జోష్తో పాటు రీసెర్చ్నిస్తా. మోటివేషన్ కాదు, లాజికల్ మోటివేషన్. మనుషులు ఇప్పటివరకు వంద ప్రొడక్టివిటీ హ్యాక్స్, తక్కువ టైంలో ఎక్కువ పని ఎలా చేయాలని వంద మార్గాలు తెలుసుకున్నారు. అందులో నుండి హార్వర్డ్ కూడా కన్ఫర్మ్ చేసింది. ఏదైతే అన్నిటికంటే బెస్టో అది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. టైం గురించి చింతించే మనిషి ఎప్పుడూ ఎవరి సమయాన్ని వృధా చేయడు. ఉప్పు సత్యాగ్రహం టైంలో మహాత్మా గాంధీజీ స్పీడ్ స్పీడ్గా నడుస్తున్నారు. అందులోనొక ఇంగ్లీష్ అతను గాంధీగారిని కలవడానికొచ్చి ఇలా అన్నాడు, "Hello Mister Gandhi, my name is Walker." దానికి గాంధీగారన్నారు, "మీరు వాకర్ అయితే నేను వాకర్నే" అని చెప్పి తన యాత్రలో ముందుకు సాగారు. ఒక వ్యక్తి గాంధీజీ దగ్గరికొచ్చి ఇలా అన్నాడు, "మీరు వాకర్ని ఎందుకు కలవలేదు? అతనొక రిపోర్టర్లోనున్నాడు. మీ పేరు అన్ని ఇంగ్లీష్ పేపర్లో పబ్లిష్ అయ్యేది, ఫేమస్ అయ్యేవారు." అప్పుడు గాంధీజీ అన్నారు, "నాకు ఫేమస్ అవ్వడం కన్నా నాకు నా టైం చాలా విలువైనది." అబ్రహం లింకన్ తన ఎర్లీ లైఫ్ని పేదరికంలో గడిపారు. సమయాన్ని ఎలా వాడుకున్నారంటే దెబ్బకి అమెరికాకి ప్రెసిడెంట్ అయిపోయారు. ఒకేసారి తను మూడు పనులు చేసేవారు. వాళ్ళ నాన్నకి హెల్ప్ చేయడం, ఫామ్ వర్క్, ఇంకా చదువుకోవడం. ఈ రోజుల్లో స్టూడెంట్స్ చదువుతో పాటు సైడ్ హజల్ చేయలేకపోతున్నారు. నేను వంద సార్లు చదివాను ఈ లైన్. పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగా చావడం తప్పు. కాని ఈ రోజుకి మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. మనందరికీ తెలుసు, దేవుడు అందరి బ్యాంక్ అకౌంట్లో డబ్బు కంటే విలువైన దాన్ని వేసి పంపిస్తాడు. అదే టైం. అందరు కోటీశ్వరులు టైంని సరైన చోట ఇన్వెస్ట్ చేస్తున్నారు, డబ్బుని కాదు. ప్రపంచమంతా చూశారు వారెన్ బఫెట్ సరైన చోట డబ్బు ఇన్వెస్ట్ చేశాడని. కాని ఎవరూ ఇది గమనించలేదు, తను డబ్బుని కాదు, తన టైంని సరైన చోటు పెట్టాడు. ఆరేళ్ల వయసులో వారెన్ బఫెట్ గారు గ్రోసరీ స్టోర్ నుండి ట్వంటీ ఫైవ్ సెంట్స్ల కోకోలా అండ్ చూయింగ్ ప్యాక్స్ని కొని ఫైవ్ పర్సెంట్ ప్రాఫిట్పై డోర్ టు డోర్ తిరిగి సేల్ చేసేవాడు. తన ఏజ్ పిల్లలంతా ఆడుకుంటూ ఉంటే వారెన్ బఫెట్ కాలం యొక్క గుర్రంపై సవారీ చేస్తున్నాడు. ఐదేళ్ల తర్వాత పదకొండు సంవత్సరాలకి షేర్ మార్కెట్లోకి వచ్చాడు. డబ్బు లేదు అని సాకులు చెప్పలేదు. టైం వేస్ట్ చేయలేదు. న్యూస్ పేపర్స్ అమ్మడం మొదలుపెట్టాడు. నెలకి నూట డెబ్బై ఐదు రూపాయలు సంపాదిస్తూ స్టాక్స్లో పెట్టేవాడు. అలా చేస్తూ పదహారు సంవత్సరాలకి యాభై మూడు వేల డాలర్ సంపాదించాడు. కేవలం డబ్బు కాదు, ముందు టైంని సరైన చోట ఇన్వెస్ట్ చేశాడు. బిల్ గేట్స్ చాలాసార్లు వారెన్ బఫెట్ యొక్క టైం మేనేజ్మెంట్ని మెచ్చుకున్నారు. రిజల్ట్ యొక్క ఇంటర్వ్యూలో చెప్తాడు, నాకు ఇంకా గుర్తుంది, వారెన్ తన క్యాలెండర్ని చూపించాడు. తను ప్రతి ఒక్క నిమిషాన్ని ప్యాక్ చేసి ఉంచాడు. తను నమ్మేదేంటంటే వర్క్ చేయడానికి ఏకైక మార్గం ఇదే. టైం ఏ బిచ్చగాడినైనా రాజుని అండ్ ఏ రాజునైనా బిచ్చగాడిగా మార్చగలదు. కారణం జాగ్రత్తగా వినండి. ఏ జబ్బునైనా కారణం తెలుసుకోకుండా అంతం చేయలేం. రెండు అతిపెద్ద కారణాల వల్ల మీరు సమయాన్ని వృధా చేస్తారు. First the lack of energy.
ఎనర్జీ లేదు, మూడ్ లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఏదైనా అనొచ్చు. రెండోది టైం ఎక్కడ పెట్టాలో తెలియకపోవడం, ల్యాక్ ఆఫ్ పర్పస్. రేపు చేస్తా, మండే చేస్తా, ఇప్పుడు చెయ్యాలని లేదు. ఏ మనిషి అయితే కేవలం ఫెయిల్లున్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పనిచేస్తాడో అండ్ రోజూ ప్లానింగ్ మారుస్తాడో తను ఎప్పటికీ తన రోజుని పట్టుకోలేడు. కాలమనే గుర్రమైతే పరిగెడుతూనే ఉంటుంది, మీకు కూర్చోవాలని అనిపించినా అనిపించకపోయినా. రేపు చేయాల్సిన పని ఈరోజే చెయ్యి, ఈరోజు చేయాల్సిన పని ఇప్పుడే చెయ్యి. ఒక్క క్షణంలో ప్రళయం వస్తుంది. అందరూ ఇది విన్నారు, కానీ మోడర్న్ మనుషుల కోసమే ఇది కొత్త లైన్. ఈరోజు చేసేది రేపు చెయ్యి, రేపు చేసేది ఎల్లో చెయ్యి. తొందరే ఉంది బ్రో, ఇంకా సంవత్సరాలు బ్రతకాలి. ఎవరైతే ఖాళీగా కూర్చోవడం అలవాటు పడ్డారో, లేక ఫోన్ కతుక్కుపోవడం అలవాటు పడ్డారో వాళ్ళ లక్షల యుద్ధగుర్రాలని వెళ్లనిస్తున్నారు. వాటన్నిటిపై ఒక్కొక్క హార్డ్వర్క్ చేసే మనిషి సవారీ చేస్తున్నాడు. కానీ ఆ గుంపులో కేవలం ఒక్క గుర్రంపై రాజు కూడా వెళ్లలని లేదు. ఎందుకంటే రాజుకి వెళ్లలని లేదు. కాని కాలం యొక్క గుర్రం రాజును కూడా వదిలేసి వెళుతుంది. ఎలా అయితే సమయం వృధా చేయడం ఒక ఎడిక్షనో, అలానే సమయాన్ని కంట్రోల్ చేయడం కూడా ఒక మంచి ఎడిక్షన్ అవ్వచ్చు. మత్తు కావాలంటే కష్టంలో మత్తు వెతుక్కోండి. అనారోగ్యం కూడా విజయంలో అనిపిస్తుంది. నేను మీకు ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతా. ఏంటి, మీరు Facebook shorts, reels, TikTok, Snapchat, WhatsApp ఇవన్నీ యాప్స్ యూజ్ చేయడానికి మీరు డబ్బులిస్తారా? ఒకవేళ డబ్బులు ఇవ్వాల్సొస్తే ఎంత డబ్బు పెట్టి వీటిని యూజ్ చేస్తారు? ఇవన్నీ యాప్స్ యూజ్ చేయడానికి నెలకి వెయ్యి రూపాయలవుతాయనుకోండి. అప్పుడు కూడా చాలామంది యూజ్ చేస్తారు. మూడు వేల రూపాయలు కొంచెం తగ్గిపోతారు. పదివేల రూపాయలు ఇవ్వాల్సొస్తే కొంతమంది అప్పుడు కూడా ఇస్తారు. ఒకవేళ అదే charge twenty thousand, thirty thousand చేస్తే మేబీ కామన్ పీపుల్ ఎవ్వరూ సోషల్ మీడియాని యూజ్ చేయరు. కానీ తెలిసి తెలియక మీరు ఇంతకంటే ఎక్కువ పే చేస్తున్నారు కదా. టైం ఒక కరెన్సీ. రోజుకి ఆరు గంటలు పనిచేసి ఎవరైనా థర్టీ థౌజండ్ రూపీస్ సంపాదిస్తే, సాటర్డే సండే ఆఫ్ పెడితే తన ఒక్క గంట వాల్యూ క్యాలిక్యులేషన్ ప్రకారం two hundred and twenty seven rupees అవుతుంది. ఒకవేళ రోజులో ఐదు గంటలు వేస్ట్ చేస్తే one thousand one hundred and thirty five rupees, monthly thirty four thousand fifty rupees లెక్క. లెక్క కేవలం డబ్బుకు మాత్రమే ఉండదు, అటెన్షన్ అండ్ టైంకి కూడా ఉంటుంది. ఆలోచించండి, ఎవరైనా వర్క్ని బెటర్ చేసుకోవడానికి రోజుకి మూడు గంటలిస్తే ఏంటి తన ప్రైస్? ఆరు నెలల తర్వాత కూడా సేమే ఉంటుందా? కానీ అదే మూడు గంటలు నెట్ఫ్లిక్స్కి ఇస్తూ ఉంటే అండ్ వీళ్ళు కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ కడుతున్నాను అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అది వన్ నైంటీ నైన్ కాదు, మూడు గంటలు అంటే six hundred and eighty one rupees per day. నెలకి twenty thousand four hundred and thirty rupees. Time ఒక కరెన్సీ. ఎస్, ఎప్పుడో ఏదో ఒక మూవీ చూశారు, అర్థమైంది. నేను కూడా చూస్తా. ఎంటర్టైన్మెంట్కి టైం ఇవ్వడం మంచి విషయమే, కానీ ఎఫోర్డ్ చేయలేనంత టైం ఇవ్వడం మంచి విషయం కాదు. ఒకవేళ మీరు రోజు ఐదు గంటలు పెట్టి నెలకి thirty four thousand rupees afford చేయగలిగితే then go ahead. But ఏం జరుగుంటుంది వారెన్ బఫెట్లో ఇన్వెస్ట్ చేసుంటే? ఒకరు వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఆన్లైన్లో ఒక ప్రొడక్ట్ అమ్ముతారు. నేను ఆ షాప్లో ట్వెల్వ్ హండ్రెడ్కే తెస్తా, నేను త్రీ హండ్రెడ్ సేవ్ చేశానని మీరంటారు. కానీ రెండు గంటలు వెళ్లి రావడానికి four hundred and forty five rupees టైంని వేస్ట్ చేశారు. దాని సంగతేంటి? మీరనొచ్చు, బ్రో అసలు ఎంజాయే చేయకూడదా అని. ఎస్, చేయకూడదు. మీరు ఎంజాయ్మెంట్ చేయకూడదు if you are broke. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఫైనాన్షియల్లీ ఫ్రీ అవ్వలేదు అంటే మీరు ఇంత టూ మచ్ ఎంజాయ్మెంట్ని ఎఫోర్డ్ చేయలేరు. ఇక ముందు నేను చెప్పేది భరించగలిగితేనే వినండి.
ఇండియాలో డెబ్బై ఐదు కోట్ల మంది యంగ్స్టర్స్ ఉన్నారు. అందరి ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువే. ఒకవేళ వీళ్లందర్నీ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్లందరూ ఎంటర్టైన్మెంట్ వాళ్లైతే ఏమవుతుందో అర్థం చేసుకోండి. జూలియస్ సీజర్ చెప్పారు, ఒకవేళ ఏ దేశాన్నైనా నాశనం చేయాలంటే ఆ దేశంలో ఉన్న యంగ్స్టర్స్కి ఎంటర్టైన్మెంట్ అండ్ చీప్ ప్లెజర్లో పడేయండి. మనం ఈ రెండిట్లో చాలా ముందుకు వెళుతున్నాం. డాక్టర్ ఇస్రార్ రెహ్మత్ చెప్పారు, ఏదైనా ఒక సమాజాన్ని నాశనం చేయాలనుకుంటే వారిలో సిగ్గులేనితనాన్ని అండ్ కామాన్ని కామన్ చేయండి. ఎంటర్టైన్మెంట్ యొక్క ఇంత కంటెంట్ ముందే భూమి మీద ఎప్పుడూ లేదు. రోమన్ కంట్రీ వాళ్లు వాళ్ల మనుషుల్ని మిస్గైడ్ చేయడానికి, కన్ఫ్యూజ్ చేసి ఉంచడానికి ఏ ఓపెన్ చేశారో తెలుసా? ఎంటర్టైన్మెంట్ కోసం సర్కస్. ఒకవేళ జనాలకి కేవలం ఫుడ్ అండ్ ఎంటర్టైన్మెంట్ దొరికితే వాళ్ళు గవర్నమెంట్ అండ్ సొసైటీలో జరిగే పెద్ద ఇష్యూస్ గురించి పట్టించుకోరు. ఈరోజు అదే సర్కస్ మనకి మీడియా చూపిస్తోంది. దానివల్ల మీ దృష్టి పొల్యూషన్, ట్యాక్స్, జీడిపి వాటి నుంచి తప్పింది. ఈరోజు అదే సర్కస్ సోషల్ మీడియా ఇంకా ఓటీటీ ద్వారా దొరుకుతోంది. నేను సర్కస్ ఇంకా ఎంటర్టైన్మెంట్కి ఎగెయిన్స్ట్ ఏం కాదు. ఎంటర్టైన్మెంట్ మీకు నచ్చినట్టు ఉంటే ఓకే. కానీ ఎంటర్టైన్మెంట్ మీ వీక్నెస్ అయితే, లేదా దానివల్ల మీరు రియల్ వరల్డ్ నుండి డైవర్ట్ అవుతూ ఉంటే అప్పుడు కరెక్ట్ కాదు. నిజమైన ప్రపంచం నుండి కొంత సమయం వరకు ఎస్కేప్ అవ్వడం ఓకే, ఎంటర్టైన్మెంట్ కోసం. కానీ జీవితం మొత్తం అదే మత్తిలో ఉంటే ఈ డెబ్బై ఐదు కోట్ల మంది దృష్టి ఎటు వెళుతుంది? రోజులో ఒకటి రెండు గంటల ఎంజాయ్మెంట్కి ఇచ్చిన దాని తర్వాత కూడా ఎంత సమయం ఉంది?
సో టైంని ఎలా కంట్రోల్ చేయాలి వినడానికి సిద్ధంగా ఉన్నారా? రండి. ఇప్పటి వరకు హండ్రెడ్ ప్రొడక్టివ్ హ్యాక్స్ వచ్చాయి. కానీ హార్వర్డ్ ఈ హండ్రెడ్ హ్యాక్స్ పై స్టడీ చేసిన తర్వాత వీటిని మీరు యూజ్ చేసి తక్కువ టైంలో ఎక్కువ పని చేయగలుగుతారు. టైం అనే గుర్రంపై స్వారీ చేయడానికి హండ్రెడ్ మార్గాలపై స్టడీ చేసిన తర్వాత అన్నిటికంటే సమర్థవంతమైన ప్రొడక్టివిటీ హ్యాక్ ఎంతో తెలిసింది. Time boxing technique. భూమి మీద ఉన్న ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ దీన్ని యూజ్ చేస్తారు. వారానికి వంద గంటలు, నూట ఇరవై గంటలు పనిచేసే ఎలన్ మస్క్ ఎలాగైతే మల్టిపుల్ కంపెనీస్ని రన్ చేస్తున్నాడో అది ఈ ఫార్ములా వల్లే. డానియల్ మార్క్విట్స్ రాస్తారు, టు do list చేయడం ఆపేయండి. వర్క్కి ఒక పెద్ద లిస్ట్ని చేయడం ఆపేయండి. ఎందుకంటే ఒక పెద్ద లిస్ట్ని చూసిన తర్వాత మీ చాయిసెస్ పెరుగుతాయి. మీరు కన్ఫ్యూజ్ ఉంటారు ముందు ఏం చేయాలని. సపోజ్ మీ ముందు రెండు పనులున్నాయి. ఒకటి మూడు నిమిషాలది, ఇంకోటి ముప్పై నిమిషాలది. ఫస్ట్ మూడు నిమిషాలు వర్క్ చేయాలనుకుంటారు, ముప్పై నిమిషాలది లాస్ట్లో చేస్తారు. కొన్నిసార్లు ముప్పై నిమిషాలది అన్నిటికంటే హై ఎనర్జీతో చెయ్యాల్సి ఉంటుంది. ఈ లిస్ట్ యొక్క ప్రయారిటీ మీ డే ఎనర్జీ అకార్డింగ్ ఉండదు. అన్నిటికంటే బాధాకరమైన విషయమేంటంటే ఈ ప్రయారిటీ లిస్ట్ యొక్క గోల్ అర్థం కాదు, కాంటెక్స్ట్ అర్థమవ్వదు, పర్పస్ అర్థమవ్వదు. జస్ట్ లిస్ట్ని కంప్లీట్ చేస్తున్నామా అంటే అది కూడా క్లియర్గా ఉండదు. అందుకే టైం బాక్సింగ్ is powerful. ప్రతి పనిని రాయకండి, ప్రతి పనిని టైంతో పాటు ప్యాక్ చేయండి. టైం ఎవ్వరికీ దొరకదు. టైంని వర్క్తో పాటు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు అన్నిటికంటే ఎక్కువ టైం ఇక్కడే వేస్ట్ అవుతుంది.
ఎందుకంటే మీకు తెలియదు మీ టైంని ఎక్కడ పెట్టాలి అని. గోల్ డిసైడెడ్గా ఉండదు, లక్ష్యం డిసైడెడ్గా ఉండదు. మీ గోల్ స్మార్ట్గా ఉండాలి. ఎస్ఎంఏఆర్టీ. ఎస్ అంటే స్పెసిఫిక్. లైక్ ఏదైనా ట్రిప్కి వెళ్లాలని గోల్ ఉంది, కానీ స్పెసిఫిక్ ఏంటంటే ఢిల్లీ వెళ్లాలా లేక గోవా వెళ్లాలా అని. ఇంకా స్పెసిఫిక్ ఏంటంటే గోవాలో ఎక్కడెక్కడికి వెళ్ళాలి. గోల్ స్పెసిఫిక్ ఉండడం ద్వారా టైంకి అక్కడికి వెళ్తారు. Second, measurable. మీరు చెయ్యాల్సిన పని ఎన్ని గంటల ప్రాసెస్, రోజు ఎన్ని గంటలు చేస్తారు, అది ఎన్ని రోజుల ప్రాసెస్, ఈ పూర్తి ప్రాసెస్ మీకు తెలిసి ఉండాలి. ఆలోచించండి, టెన్ జీబీ ఫైల్ లాస్ట్ రెండు గంటలుగా డౌన్లోడ్ అవుతూనే ఉంది, మీకు ప్రాసెస్ బయటికి కనబడ్డం లేదు. ఇంకా ఎంత టైం పడుతుంది అని మీకు చాలా ఇరిటేషన్ వస్తుంది కదా. టైమ్ అండ్ ప్రోగ్రెస్ చూపించడం వల్ల రిలీఫ్ దొరుకుతుంది. ఏ పనైనా ఎంత టైం పడుతుందని ముందే మెజర్ చేసుకోవడం ద్వారా ఆ పని అంతే టైంలో అయిపోతుంది. ఎగ్జాంపుల్, మీరు ఇలా అనుకున్నారు, నేను ఒక గంటలో ఇది చెయ్యాలి అని. మీరు దాన్ని ఒక గంటలో చేసేస్తారు. కానీ సెకండ్ జస్ట్ నేనిది చెయ్యాలి అనుకుంటే ఎంత టైంలో చేస్తారో మీకే తెలియదు. Next, achievable goal. మీ లక్ష్యం ఎలా ఉండాలంటే అది ఆ టైంలో చేయడానికి సాధ్యమయ్యేలా ఉండాలి. నెలకి లక్ష రూపాయలు సంపాదించేవారు చెప్తారు, నాకిప్పుడు ఫుల్ మోటివేషన్ ఉంది, నెక్స్ట్ మంత్ కోటి రూపాయలు సంపాదిస్తా అంటారు. ఇక్కడ ప్రాబ్లం కోటి రూపాయలు సంపాదించడంలో లేదు, ప్రాబ్లం టైం ఫ్రేమ్లో ఉంది. ఏ లక్ష్యంకైతే టైం ఫిక్స్ చేశారో అది ఆ టైంలో అచీవబుల్ అయి ఉండాలి, ఏదో అద్భుతంలో ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేసి రెలవెంట్. ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. మీరు ఏ పని చేసినా మీ వాల్యూ మీ ఇంట్రెస్ట్తో కలవాలి. ఏదైతే మీకు జెన్యున్లీ మ్యాటర్ అవుతుందో ఆ పని చేయడానికి మీరు ఎక్కువ ఆలోచించరు. ఎవరు టైం వేస్ట్ చేసుకోవాలనుకోరు, దానంతులదే అయిపోతుంది. ఎందుకంటే ఆ పని వాళ్లకి రెలవెంట్గా ఉండదు. సపోజ్ కుక్క కార్ వెనకాల పరిగెడుతుంటుంది. ఒకవేళ కార్ ఆగితే కుక్క కూడా మర్చిపోతుంది, నేను దీని వెనక ఎందుకు పరిగెడుతున్నా అని. సేమ్ గోల్తో పాటవుతుంది. ఒకరోజు గోల్ పెట్టుకున్నారు, పది రోజులు వర్క్ చేశారు, మళ్లీ ఇందులో నాకు ఇంట్రెస్ట్ లేదు అంటారు. కానీ యార్, ఆల్రెడీ మీ పది రోజులైతే నాశనమైపోయాయి కదా. లాస్ట్లో ఇదొస్తుంది. టీ అంటే టైం బౌండ్. ఏ పనికైనా starting and finishing date and time తెలిసి ఉండాలి. ఆ పనికి ఎంత టైం కావాలో అంత సమయాన్ని మాత్రమే ఇవ్వండి. దానివల్ల మీరు మీ క్యాలెండర్ని రూల్ చేస్తారు. అండ్ ఇక్కడే హెల్ప్ చేస్తుంది time boxing technique. ఏ మనిషైతే తన ఇంట్లో గాడ్కి ఉన్న క్యాలెండర్ని రూల్ చేయడో తను బయట ప్రపంచంలో కూడా రూల్ చేయలేడు. స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు ఏదైతే తెలుసుకున్నారో టైం మేనేజ్మెంట్ పై ఇంతకన్నా బెస్ట్ వే మీకు దొరకదు. ఒకవేళ ఈ వీడియో వల్ల మీకు వన్ పర్సెంట్ అయినా ఇప్పటి నుంచి నేను టైం వేస్ట్ చేయకూడదు అని అనిపిస్తే సమయం అనే గుర్రాన్ని ఖాళీగా వెళ్ళనివ్వరు. ఇకపై వచ్చే పూర్తి రోజుని, గంటని పూర్తిగా యూటిలైజ్ చేసుకోగలుగుతారు. సో ఈ విషయం కామెంట్లో రాయకుండా వెళ్ళకండి. ఒకవేళ కింద హైప్ ఆప్షన్ వస్తే వీడియోని హైప్ చేయండి. అండ్ రెండోది, ఒకవేళ మీరు ఏదైనా ఒకసారి రాస్తే అది అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ పెరుగుతాయి. ఒకవేళ ఏం కామెంట్ చేయాలో అర్థం కాకపోతే మీరు ఇలా రాయొచ్చు, నేను వచ్చే ముప్పై నిమిషాల వాల్యూని ముప్పై వేల కంటే ఎక్కువ చేస్తా. మొత్తం కామెంట్ బాక్స్ నిండిపోవాలి. మీ కామెంట్స్ వల్ల నేను నెక్స్ట్ వీడియోని ఇంకా పవర్ఫుల్గా చేస్తా. మా ఛానల్ పేరు Mind Spark motivation. ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.